voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క భవిష్యత్తు కానీ, అలాగే వివిధ రకాలైనటువంటి వ్యాపారాల వ్యాపారస్తుల భవిష్యత్తు కానీ, జరగబోయేటువంటి మంచి సంఘటనలు, జరగబోయేటువంటి చెడ్డ సంఘటనలు ఎలా ఉంటాయి, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఓవరాల్గా ఎటువంటి ఫలితాలని ప్రజలందరికీ అందిస్తుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ధనుసు రాశిలో, మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. శని కూడా తన సొంత క్షేత్రమైనటువంటి సొంత రాశి అయినటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు. సగభాగం తర్వాత సుమారు సెప్టెంబర్ తర్వాత రాహువు మిథున రాశి నుంచి వృషభ రాశిలోకి మారడం అనేటువంటిది జరుగుతోంది. కేతువు ధనుసు రాశిలోంచి వృశ్చిక రాశిలోకి మారటం జరుగుతోంది. ఇలా ప్రధాన గ్రహాలన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మార్పులకి గురవుతున్నాయి. వాళ్ళ ప్రదేశాలని అంటే వాళ్ళ వాళ్ళ స్థానాన్ని మార్చుకోవటం జరుగుతోంది. ఈ గ్రహస్థితుల రీత్యా ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఎలా ఉంటుంది, సాధారణ స్థాయి ప్రజల దగ్గర నుంచి రాజకీయ నాయకుల దాకా, చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల దాకా, రైతుల దగ్గర నుంచి సాధారణ ప్రజానీకం దాకా ఎటువంటి మార్పులు జరుగుతాయో తెలుసుకునేటట్లయితే దానికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం, మనం నిర్ణయించుకునేటువంటి జీవిత ప్రణాళికలో మార్పులు చేర్పులు చేసుకోవటం అనేటువంటిది సాధ్యపడుతుంది. కనుక సాధారణంగా ఈ రెండు వేల ఇరవై ఒకటిలో జరగబోయేటువంటి మార్పులని మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా శ్రీ కాణిపాకం గణపతి యొక్క కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బహిర్గతమవుతాయి. అలాగే బ్యాంకింగ్ రంగంలో, బ్యాంకింగ్ వ్యవస్థలో ప్రజలకు నమ్మకం అనేటువంటిది పోతుంది. గతంలో రెండు వేల ఇరవై కాలజ్ఞానంలో మనం voice of vsm ఛానల్లో చెప్పినటువంటి ఫలితంలో ఏమాత్రం తేడా లేదు. బ్యాంకింగ్ వ్యవస్థ నిర్వీర్యమవుతుంది. మరిన్ని బ్యాంకులు విలీనమయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా గోచరిస్తుంది. సాధారణ సేవా రంగమైనటువంటి ఈ బ్యాంకింగ్ రంగం పన్నులు వసూలు చేసేటువంటి రంగంగా కస్టమర్లకి తోచడం అనేటువంటిది కాస్త ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక కార్పొరేట్ హాస్పిటల్స్ యొక్క మెడికల్ బిల్స్ ఏవైతే ఉంటాయో మామూలు ప్రజలను సైతం రోగగ్రస్తుల్ని చేసేంత స్థాయిలో వసూళ్లు చేస్తాయి. ఈ కార్పొరేట్ వైద్య రంగం అనేటువంటిది చాలా ప్రమాదకరమైన స్థాయిలో ప్రజల నుంచి డబ్బు వసూలు చేసేటువంటి రంగంగా మారి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తుంది. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినవి కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినవి కానీ తూచా తప్పకుండా అమలవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయంలో ఉభయ తెలుగు రాష్ట్రాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో దిగువ మధ్యతరగతి ప్రజలకి సంక్షేమ ఫలాలని, సంక్షేమ పథకాలని చాలా గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకువెళ్ళి సహాయ సహకారాలను అందించడంలో సక్సెస్ అవుతాయి. ఇక భారతదేశ వ్యాపార రంగం విషయానికి వచ్చేటట్లయితే ఈ వ్యాపార రంగంలో ఏ వ్యాపారం అయినప్పటికీ కూడా రొటేషన్ ఎక్కువగా ఉంటుంది, ప్రాఫిట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఈ వ్యాపార రంగాల్లో సాధారణ సాంప్రదాయ వ్యాపార రంగాలు అంటే సర్వసాధారణంగా మనం చూసేటువంటి వ్యాపార రంగాలన్నీ కూడా తీవ్రమైన ఒడిదుడుకులకి లోనవుతాయి. కానీ విద్య, వైద్యం, అలాగే మద్యం వ్యాపారాలు మాత్రం చాలా లాభసాటిగా కొనసాగుతాయి. అలాగే ఆన్లైన్ వ్యాపారాలన్నీ కూడా మరింత పుంజుకోవటం అనేటువంటిది ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గోచరిస్తోంది. అంటే ఏ వ్యాపారం కన్నా కూడా విద్యకు సంబంధించిన కాన్వెంట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్, వైద్యానికి సంబంధించిన కార్పొరేట్ హాస్పిటల్స్, అలాగే మెడికల్ షాపులు, ఫార్మా కంపెనీలు, అలాగే మద్యం షాపులు, మద్యం కంపెనీలు, అలాగే ఆన్లైన్ వ్యాపారాలన్నీ మంచి అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తాయి. మిగతా వ్యాపారాలన్నీ కూడా కుదేలయ్యేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటిలో స్పష్టంగా గోచరిస్తోంది. కనుక లాభాలు సముపార్జించుకోవాలనుకునేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయ వ్యాపార విధానాలకి ఎంతో కొంత స్వస్తి పలకటం అనేటువంటిది చేయవలసిన పరిస్థితులు ఈ సంవత్సరంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. భారతదేశ జీడిపి దారుణంగా పడిపోతుంది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ తర్వాత మాత్రమే గాడిలో పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఆర్థిక పరమైనటువంటి, కుటుంబ పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో సాధారణ ప్రజల్ని మానసికంగా చాలా ఒత్తిడికి గురి చేస్తాయి. సైకాలజీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో గోచరిస్తున్నాయి. ఇక భారతదేశానికి అమెరికా, రష్యా, జపాన్, ఫ్రాన్స్ వంటి దేశాలు మిత్రదేశాలని మరొకసారి రుజువు అవుతుంది. విదేశాలతో భారతదేశం యొక్క సంబంధాలు చాలా సత్సంబంధాలు మెయింటైన్ అవుతాయి. అంతేకాకుండా భారతదేశాన్ని పూర్తి స్థాయిలో అన్ని దేశాలు, ఇరాన్ వంటి దేశాలతో సహా అన్ని దేశాలు కూడా భారతదేశాన్ని సపోర్ట్ చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జాతకం చాలా బలంగా ఉంది. బలమైన ఆయన నాయకత్వంలో విదేశాంగ విధానం అనేటువంటిది మంచి అభివృద్ధి పథంలో దూసుకు వెళుతుంది. విదేశాలతో మంచి సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఈ భారతదేశానికి విదేశాలతో మంచి సంబంధాలు ఏర్పడటం వల్ల విదేశస్తులు, అలాగే అమెరికా, ఫ్రాన్స్, అలాగే ఇటలీ, జపాన్ వంటి దేశాలు వాళ్ళ వాళ్ళ కంపెనీలని భారతదేశంలో, వాళ్ళ వాళ్ళ పెట్టుబడుల్ని భారతదేశంలో పెట్టడానికి సుముఖత చూపిస్తారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పెట్టుబడులు పెట్టడం కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ విషయంలో గతంలో మనం చెప్పినటువంటి జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. భారతదేశ సైనిక వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఆ సైనిక వ్యవస్థకి మంచి ఆదరాభిమానాలు లభిస్తాయి. భారతదేశ సైన్యం చేసేటువంటి త్యాగాలని భారతదేశ ప్రజలందరూ గుర్తించేటువంటి పరిస్థితి తప్పకుండా వస్తుంది. భారతదేశాన్ని ఎదిరించేటువంటి శక్తి రెండు వేల ఇరవై ఒకటిలో పాకిస్తాన్కి కానీ అలాగే చైనాకి కానీ ఉండవు. పాకిస్తాన్ యొక్క యుద్ధోన్మాదం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా అణగారిపోతుంది. పాకిస్తాన్ ఆర్థికంగా తీవ్రంగా నష్టాల పాలవుతుంది. పూర్తి స్థాయిలో ఆర్థికంగా దివాలా తీసినటువంటి పరిస్థితికి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పాకిస్తాను ఖచ్చితంగా వెళుతుంది. ఇకపోతే కయ్యానికి కాలు దువ్వుతూ యుద్ధోన్మాదంతో రంకెలు వేస్తున్నటువంటి చైనాకి గుణపాఠం నేర్పుతారు. పూర్తి స్థాయిలో చైనా తోకముడిచి వెనక్కి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా పా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ కానీ చైనా ఆక్రమితమైనటువంటి ప్రదేశాలు కానీ భారతదేశంలో అంతర్భాగమే అని ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తిస్తాయి. కొన్ని స్థావరాల వరకు రెండు వేల ఇరవై ఒకటిలో మన భారతదేశం స్వాధీనం చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక గతంలో చెప్పిన విధంగానే కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు ఇంకా రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి ఆరుద్ర నక్షత్ర జాతకురాలైనటువంటి సోనియా గాంధీ గారి జాతకం తిరోగమనంలో నడుస్తోంది.
కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా అంతర్గత విభేదాలతో కాంగ్రెస్ పార్టీ మరింత క్షీణిస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖమైన నేతలందరూ కూడా జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేయడానికి ఉత్సుకత చూపించి భారతీయ జనతా పార్టీలోకి మారడం అనేటువంటిది కూడా, అంటే ఈ వలసలు కూడా ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ఎక్కువయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా అంటే ఢిల్లీ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి వాటిల్లో, అలాగే పంజాబ్లో, దక్షిణ భారతదేశంలో తక్కువగా అంటే తమిళనాడు, అలాగే మహారాష్ట్ర వంటి కొద్ది ప్రదేశాల్లో భూకంపాలు పెరుగుతాయి. ఈ సంవత్సరం ఎటువంటి గ్రహణాలు లేవు. అయినప్పటికీ కూడా ప్రకృతి బీభత్సాలు, ప్రకృతికి మనిషి చేసినటువంటి అపకారం రీత్యా ఈ సంవత్సరం వాటి యొక్క దుష్ఫలితాలని, దుష్ప్రభావాలని చూడవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బంగారం ధర తీవ్రమైన ఒడిదుడుకులకి లోనవుతుందని చెప్పి రెండు వేల ఇరవై కాలజ్ఞానంలో తెలియజేశాం. ఇది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలోనే మనం తెలియజేయడం జరిగింది. ఆ కింద ఉన్నటువంటి ఆ లింక్ని కనుక క్లిక్ చేసేటట్లయితే గతంలో మనం చెప్పినటువంటి రెండు వేల ఇరవై కాలజ్ఞానాన్ని పరిశీలించవచ్చు. అయితే ఈ బంగారపు ధర తీవ్రమైన ఒడిదుడుకులకు లోనయ్యి చాలా పైకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ చాలా ముందుకు వెళ్ళిపోయి ఉన్నది, ఇంకా పైకి వెళ్తుంది. కానీ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి తగ్గుముఖం పడుతుంది. తగ్గుముఖం పట్టి ఒక సాధారణమైనటువంటి స్థాయిలో అంటే సుమారుగా నలభై నాలుగు, నలభై ఐదు వేలు, నలభై రెండు వేలు ఆ రేంజ్లో బంగారపు యొక్క ధర స్థిరపడేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. బంగారపు ధరలు ఇలా తీవ్రమైన ఒడిదుడుకులకి లోనవుతాయి. అంటే ఒక వెయ్యి రూపాయలు పెరిగితే ఒక వంద రూపాయలు తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా తీవ్రమైన ఒడిదుడుకులకి లోనయ్యి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత గురు, శని, కుజుల ప్రభావం వలన తగ్గుముఖం పట్టి నలభై నుంచి నలభై ఐదు వేల మధ్యలో స్థిరపడేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వెండి కూడా ఇదే బాట పడుతుంది. వెండే కాకుండా లోహాలన్నీ కూడా ఇటువంటి బాటలోనే ప్రయాణం చేస్తాయి. ఇకపోతే నవరత్నాలు కానీ, గంధం, కర్పూరం వంటి సుగంధ ద్రవ్యాలు వీటి యొక్క ధరలు తీవ్రంగా పెరిగేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటిలో గోచరిస్తోంది. పారిశ్రామిక రంగం కానీ, పర్యాటక రంగం కానీ బాగా ఇబ్బందులకి, తీవ్రమైన ఒడిదుడుకులకి లోనవుతాయి. చిన్న తరహా పరిశ్రమలు తీవ్రంగా దెబ్బతినేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత ఖచ్చితంగా పుంజుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో కంటే కూడా పది సంవత్సరాలు అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అన్ని రంగాలు దూసుకెళ్లేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తర్వాత గోచరిస్తుంది. ఇక IT రంగంలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలకు కానీ గడ్డు కాలం, వాళ్ళకి ఉద్యోగ భద్రత చాలా తక్కువగా ఉండేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటిలో ఉంది. ఇకపోతే మహిళల కోసం ఏర్పరిచేటువంటి చట్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి, చాలా బాగా పనిచేస్తాయని గతంలో తెలియచేయడం జరిగింది. తెలియచేసిన తర్వాత దిశ చట్టం కూడా వచ్చింది. ఇటువంటి చట్టాలు ఏవైతే ఉంటాయో ఇవి దేశవ్యాప్తంగా అమలవుతాయి. స్త్రీలకి రక్షణ పెరుగుతుంది. స్త్రీల యొక్క ఆధిపత్యం కూడా ఈ రెండు వేల ఇరవై ఒకటిలో పెరుగుతుంది. అధికారాల్లో ముఖ్యమైన పోస్టుల్లో స్త్రీలు ఉండటం అనేటువంటిది మహిళా లోకానికి మరింత ఆనందాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లేదనేటువంటి విషయాన్ని మనం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నాడు అలాగే ఎలక్షన్స్ బిఫోరే తెలియజేయడం జరిగింది. ఆ ఫలితంలో ఆ జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. అలాగే మరొక ముఖ్యమైన ఫలితాన్ని కూడా గతంలోనే తెలియజేశాం. అదేమిటంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి అధికార పక్షం అయితే వైఎస్ఆర్సీపీకి ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం కాదు, బీజేపీయే అనేటువంటి విషయం ఈ రెండు వేల ఇరవై ఒకటిలో స్పష్టంగా ప్రజలందరికీ అర్థమయ్యేటువంటి పరిస్థితిలో ఏర్పడుతుంది. అంటే బీజేపీ చాలా బలోపేతం అవుతుంది. కోర్టు తీర్పులు ఏవైతే ఉంటాయో హైకోర్టు తీర్పులు కానీ సుప్రీంకోర్టు తీర్పులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ ప్రభుత్వాలకి వ్యతిరేకంగా సంచలనాత్మకమైనటువంటి తీర్పులు ఇస్తాయి. ఆ తీర్పులను చూసి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కూడా కొద్దిగా ఇబ్బందికి గురిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ప్రాంతీయ పార్టీల యొక్క ప్రాబల్యం తగ్గిపోతుంది. చిన్న చేపను పెద్ద చేప మింగినట్లుగా ప్రధాన పార్టీ అయినటువంటి జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ చిన్న పార్టీలని ఎక్కువ ప్రభావితం చేస్తుంది. వాటిని దాదాపు మింగేసే విధంగా ప్రతి రాష్ట్రంలోనూ బీజేపీ బలపడటం అనేటువంటిది స్పష్టంగా జరుగుతుంది. ఇక తెలుగు సినిమా రంగంలో కానీ బాలీవుడ్లో కానీ నటులు, నిర్మాతలు బాగా పేరు ప్రతిష్టలు చెందినటువంటి వాళ్ళు అస్తమించేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అన్నింటిలోనూ ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ఆక్వా రంగం ఏదైతే ఉంటుందో, అంటే చేపలు, రొయ్యలు సాగు, వీటికి సంబంధించిన వ్యాపార వ్యవహారాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ తర్వాత తిరిగి పుంజుకుంటాయి, లాభాల బాట పడతాయి. అలాగే ప్రజలకు ఆరోగ్య విషయంలో మంచి అవగాహన ఏర్పడుతుంది. చిరుధాన్యాల యొక్క ఆ ప్రాధాన్యత పెరుగుతుంది. జొన్నలు, సజ్జలు, రాగులు, అరికెలు, సామలు, ఈ అండుకొర్రలు వంటి చిరుధాన్యాలని ప్రజలు ఎక్కువగా వినియోగిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహిస్తారు. కనుక రైతులు ఇటువంటి పంటలను కనుక వేసేటట్లయితే ఖచ్చితంగా లాభాల బాట పడతారు. అలాగే గతంలో నేను చెప్పిన విధంగా ధనికులు మరింత ధనవంతులు అవుతారు, పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతారు. భారతదేశ తలసరి ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ భారతదేశంలో తొంభై శాతం మందికి దారిద్ర్య రేఖ దిగువకి కొంతమంది జారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై ఒకటిలో గోచరిస్తోంది. అంటే ఫోర్బ్స్ పత్రికలో భారతీయుల యొక్క స్థానం విలువలు పెరుగుతాయి. అంటే అంబానీలు, ఆదానీలు వంటి వారందరూ కూడా మంచి ఉచ్చస్థితికి వెళ్తారు. సాధారణమైనటువంటి వాళ్ళు అంటే ఎగువ మధ్యతరగతి వాళ్ళు మధ్యతరగతి అవుతారు. మధ్యతరగతి వాళ్ళు దిగువ మధ్యతరగతికి దిగజారిపోయేటువంటి పరిస్థితులు, పేదలకి ధనికులకి మధ్య అంతరాలు తీవ్రంగా పెరిగిపోయేటువంటి పరిస్థితులు ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. చిన్న సినిమాలకు ప్రాధాన్యత పెరుగుతుంది, బుల్లితెరకి ప్రాధాన్యత పెరుగుతుంది. సినిమా రంగం కంటే కూడా ఈ బుల్లితెరకి మంచి అవకాశాలుంటాయి, ఆర్థికంగా లాభాలు ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక చిన్నతెర విషయానికి వచ్చేటప్పటికీ బాగా పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి పాపులర్ స్టార్స్ అందరూ కూడా ఈ చిన్న తెరలోకి రావటం, వాటినే ప్లాట్ఫామ్గా తీసుకోవటం, సోషల్ మీడియాని వేదికగా తీసుకోవటం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటిలో తప్పనిసరిగా మారేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. హిందుత్వ నినాదం బాగా బలపడుతుంది. అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటిలో మొదటి అంకాన్ని పూర్తి చేసుకుంటుంది. ఇలా కొనసాగుతూ తర్వాత కాలంలో అయోధ్య రామ మందిర నిర్మాణం అనేటువంటిది పూర్తవుతుంది. రియల్ ఎస్టేట్ రంగం రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ తర్వాత మాత్రమే పుంజుకుంటుంది. ఈ రంగం మీద ఆధారపడినటువంటి పరిశ్రమలు కానీ వ్యాపారాలు కానీ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ తర్వాత మాత్రమే ఒక గాడిలో పడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జమ్మూ కాశ్మీర్ యొక్క శాంతి భద్రతలన్నీ కూడా ఒక సాధారణమైనటువంటి స్థాయికి తప్పకుండా వస్తాయి. అమరావతి రాజధాని కాదు అని ఎలక్షన్స్ బిఫోర్ నుంచి చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు కూడా ఆ జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. అమరావతి రాజధానిగా మిగిలేటువంటి అవకాశం కూడా లేదు. యోగా, ఆయుర్వేదం, న్యాచురోపతి, ప్రకృతి వైద్యం ఇటువంటి వాటికి ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. తెలంగాణ, ఏపీ అంటే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో సరికొత్త మార్పులు ఏర్పడతాయి. ఈ సాఫ్ట్వేర్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు ఏర్పడి ఈ జాబ్స్ అన్నీ కూడా కొత్త రూపుని సంతరించుకుంటాయి. సాఫ్ట్వేర్ రంగం యొక్క ముఖ చిత్రం పూర్తిగా మారిపోయేటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై ఒకటిలో గోచరిస్తోంది. ఇక గతంలో రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ రోజునే విద్యా విధానంలో ten plus two plus three విద్యా విధానంలో దేశవ్యాప్తంగా మార్పులు ఏర్పడతాయి, విద్య యొక్క రూపురేఖలు మారతాయని చెప్పాము. గతంలో చెప్పినటువంటి జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో విద్యారంగం కింద స్థాయి నుంచి, అంటే సాధారణ ఎలిమెంటరీ విద్యారంగం నుంచి ఉన్నత విద్యారంగం వరకు సమూలమైనటువంటి మార్పులు చేర్పులు ఈ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగి తీరేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ సంవత్సరం వర్షాలు సకాలంలో పడతాయి. అలాగే ఈ పడినటువంటి వర్షాలతో నదులన్నీ కళకళలాడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కనుక ఈ నేను చెప్పినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఆయా రంగాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు తగినటువంటి మార్పులు చేర్పులతో వాళ్ళ జీవన విధానాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళగలుగుతారని, తీసుకెళ్లాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.